నేను బాగున్నా, నీ వెంట వస్తాను, సువార్త చేస్తా అని చెప్తే దేవుడు ఏమన్నాడు? దేవుడు ఏమన్నాడు? నీవు నువ్వు ఇంటికి వెళ్ళి నీకు జరిగింది చెప్పి అందరికీ సువార్త చెయ్యి. అదొకటే నాకు కావాలి. ఇది ఈ సువార్త ఎలా వ్యాప్తిస్తుంది? నువ్వు రక్షణ పొందావు, నువ్వు నీ ఫ్రెండే చెప్పాలి, నువ్వు నువ్వు ఫ్రెండే చెప్పాలి. మొహమాట లేకుండా చెప్పినప్పుడు మాత్రమే అది దేవుడు నీ పక్షాన ఉంటాడు, నీ పక్షాన్ని యుద్ధం చేస్తాడు. వారి దినాన్ని చెప్పారు శర్వాన్ని. దినకర్ గారి మీటింగ్ ఎంతమంది వచ్చారు? ఎక్కువ మంది వచ్చారు. Very good. ఆమె నా కడుపు బాగాలేదు, క్షీణించారు. నేను చెప్పేది మళ్ళీ ఎత్తింది.
నేను వచ్చానండి.
వచ్చావు
వచ్చా
వచ్చావు కదా. ఆమె నా కడుపు బాగాలేదు, ముందు కుర్చీలో కూర్చున్నాను, ఎవరో వచ్చి కౌలు పెడతాను, అయ్యారు మిమ్మల్ని రమ్మన్నారు స్టేజ్ మీద. నాకు ఎలాగా కడుపు బాగాలేదు, తోరగడైతే ఇవాళ స్టేజ్ స్టేజ్ ఎక్కే ముందు ఏదో మనసు లేదు అది. అయినా నేను వెళ్ళాను. ఒకటే అనుకున్నాను, పరిశుద్ధాత్మ నింపబడి ఉన్నాడు. ఎవరు? పాదినకర్ గారు కొలతలేనాతో నింపబడి ఉన్నాడు. నేను తక్కువ ఆత్మ, ఇది తొందర చేస్తాను, ఆయన పిలుస్తారు, దగ్గర రమ్మంటారు. చేతి కౌగిలించుకోవడం అనుకోలేదు, ఏదో మాట చెప్తూ ఇలా అన్నారు, నాకు కౌగిలించుకోవాలి అనుకో, ఏంటి గట్టి కౌగిలించుకున్నాను. ఆ పవర్ నాకు వెళ్ళింది, తప్పని పోయి చప్పటి. అది ఆత్మ కలిగిన వారు బట్ట పట్టుకున్నా ఇక కాలు పుసుతున్నారు, కాలు లాగలేదు, పుసుతున్నారు. ఎంతో దేవుడు వీళ్ళకి ఆశీర్వాదం.
చేతుల నొప్పులు తగ్గుతున్నాయి.
చేతిలో తగ్గుతున్నాయంటే పట్టిదండి,
వారం రోజులు చేతుల నొప్పులు
మరి సాక్ష్యం చెప్పు ఇలా చెప్తారు.
చెప్తాను లాస్ట్.
కాలు పట్టడం వల్ల ఏం తగ్గింది? పరశువు తగ్గింది
నడుము నొప్పి, కాలు నొప్పి.
నీకు. నిద్ర పట్టింది కాదు, ప్రేమగా పడుకున్నావు.
నీ నీ కాలు పెట్టు ఏదైతే అనుకుంటామో అదే జరుగుతుంది పాస్టర్.
పని నా కాలు పడుతూ అనుకోవాలి మనసులో, అది జరిగిపోదు. అప్పుడు ఆయన కౌగులించిన వెంటనే మరి తొందర అనుకున్నాను, కూర్చున్నాను, స్టాప్ అయిపోయింది.
చూసా ఎలాగది?
పరిశుద్ధాత్మ.
నీతిమంతుల వస్త్రములు పరిశుద్ధమైనవి, నీతిమంతుల శరీరం పరిశుద్ధమైంది. నీతిమంతుల శరీరంలో ఎప్పుడైతే పాపమైన శరీరం ఉంటుందో ఆ శక్తి నీకు తాగితే, బట్టలు తాగిన, శరీరం తాగిన ఆ పవర్ నీలోకి వెళ్ళి నీ సమస్య విడుదలవుతుంది, రోగం విడుదలవుతుంది, బాధ విడుదల. ఎందుకు చెప్తున్నాను? ఆయన పట్టుకున్న వెంటనే కడుపు తొందర ఆగింది. ఇంటికి వెళ్ళాక రాదే, కంప్లీట్ బంద్ అయిపోయింది దెబ్బకి, అంత పాపం. కాబట్టి ఇక్కడ చదువు తర్వాత
మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరో వచనము. ఆయన సమూహములను చూచి
సమూహమును చూచి
వారు కాపరి లేని గొర్రెల వలె విసిగి చెంది ఉన్నందున వారి మీద కనికరపడి కోత విస్తారమే గాని
కాపరి లేని గొర్రెల వలె విసిగి ఉన్నందున వారి మీద కనికరపడి కోత విస్తారమే కాని పనివారు కొద్దిగా ఉన్నారు.
పనివారు కొద్దిగా ఉన్నారు.
ఆ చదువు.
కనుక తన కోతకు పనివారు పంపుమని
కనుక కోతకు పనివారిని పంపమని
కోత యజమాని వేడుకొనుడని
కోత యజమాని వేడుకోమని తన శిష్యులతో చెప్పారు.
తన శిష్యులతో చెప్పెను.
కోత విస్తారంగా ఉందండి అంటే అర్థం ఏంటి? సువార్త చెప్పడానికి అనేక మంది ప్రభువు తెలిసిపోయింది. ఎవరు వచ్చి మా ఇంటికి చెప్తారా? ఎవరు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తారా? ఆత్మలు దాహంతో ఉన్నాయి. ఇప్పుడు పనివారితో ఒక ఒక మనిషి ఎంతమంది ఇంటికి వెళ్తాం? నువ్వు వెంకటేష్ ఎంతమంది ఇంటికి వెళ్తారు? లక్ష్మి కొంతమంది ఇంటికి వెళ్తారు. ఈ సందు నుంచి సందుకి వెళ్తారా? సందు సందుకు వచ్చారు, అయిపోయింది ఆ సువార్త. అదే ఆ సువార్త. ఏమంటే కాలు పీకుతున్నారండి, ఇప్పుడు అంటది కాలు పీకుతున్నా, పోదా పోదా ఇంటి దగ్గర బజ్జీలు ఉన్నాయి అంటది. తల్లి అంటే అవును నిజం, నాకు పీకుతున్నాయి. ఆ దెయ్యం అక్కడ కూడా వెళ్తుంది. కానీ ఒకటి రహస్యం గమనించండి, మీకు ఒంట్లో బాగోలేనప్పుడు ప్రభా నా సువార్త చేస్తాం, ఆ వీధంతా కడప తెచ్చేస్తాం, డబ్బులు ఖర్చు పడి తాతగారు వచ్చాడా ఏడే అలా చివరి జంపింగే పోతాడేంటి? అలాగా అలా కిందకి వెళ్ళిపోతాడేంటి? ఈ కుర్చీలో ఉండేవాడు నీ వల్ల నువ్వు అందరికీ ఇలా చేస్తుంటావు, కుర్చీ జంప్ అయిపోయాడు. కాబట్టి ఒంట్లో బాగోలేనప్పుడు, సమస్య వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చాడు, ఒక ట్యాబ్లెట్ ఇస్తాను. ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ కావాలా? అవన్నీ పాతరా, అవన్నీ కాదు.
స్టెప్ దాటి
నేను ఈరోజు నా మంచం లేపితే, నాకు అప్పు తీరిపోతే, నాకు కావాల్సింది వస్తే, ఒక ఐదుగురికి మా వీధిలో కరపత్ర రెండు బైబిల్స్ కొని, నువ్వు కొనవలే, ఎవరు కొనిస్తే తీసుకుంటావు. అలాంటి రకాలు ఎన్ని డబ్బులు ఖర్చు ఖర్చు పడి పిసులు కొట్లు ఉండవు. నువ్వు కొన్నావులే. మరి ఇక్కడ ఒకడు కొంటాడు. ఎవడు? లక్ష్మి భర్త ఎవడు?
కొన్నే
కొన్నేలేండి, కొన్నేళ్ళు నచ్చాడయ్యా, కొన్నేళ్ళు నచ్చాడు.
అవతలకి వెళ్ళి
మరి ఇందాక వచ్చి ఉండవు వాళ్ళదని ఒళ్ళు పీకులు కదా, పట్టుకోగల పోయే. అది పవర్ అంటే నాలో శ్రద్ధ ఉంటేనేది. నేను నీలో ఉన్నాను నాకు ఏలబడి, నువ్వు నేను ఏలబడుకొని ఇలా వస్తావు బైబిల్ అది. కాబట్టి ఏం చెప్పాను? కోత విస్తారంగా ఉంది, పనివారు పంపమని దేవుని వేడుకలు. రోజు ప్రార్థన చేయాలయ్యా, సేవకులు పంపండి. నువ్వు ఒక సేవకురాలు, నువ్వు ఒక విశ్వాసం కాదు. ప్రతి విశ్వాసి సువార్తకుడే, ప్రతి సువార్తకుడు సేవకుడే. మీరు వెళ్ళి సువార్త చేసినప్పుడు, మీరు వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుడు పక్కనే ఉంటాడు. నీకు ఎవరైనా గమనించావా? సదాకాలం నీతో ఉంటాడు. నువ్వు అయ్యో నేను పాస్టర్ కాదే, నేనంత నాకు తెలియదే, పరిశుద్ధ పవర్ లేదే అనుకోవద్దు. పవర్ లేదే అని చెప్పి కూడా ఆడు ఎవడు? నాకు నేను నమ్ముకున్నాను, దేవుడు నాతో ఉన్నాడు, నాలో ఉన్నాడు, రోహిణిలో ఉన్నాడు. అప్పుడు ఎవరు? తనుజాలో ఉన్నాడు. ఆవిడ మర్చిపోతున్నాడు మాట మాట. తనుజాలో ఉన్నాడు, వెంకటేశ్వరలో ఉన్నాడు, లక్ష్మిలో ఉన్నాడు. నేను ప్రార్థన చేస్తాను అని ఎప్పుడైనా ధైర్యంతో ప్రార్థన చేశారా? నీలో ఉన్నాడు ప్రభు, ఎస్, మీరందరిలో ఉన్నారు. బన్నీకు ఎవరి పేరు? బన్నీకు అంటారండి, భాగ్యలో ఉన్నాడు. మీరు వెళ్ళి ప్రార్థన చేస్తే సువార్త చెప్పడం, ప్రార్థన చేయడం, సమస్య ఉందమ్మా మీకు ఏం చేయాలి చెప్పండి అని చెప్తే చెప్తారు, ప్రార్థన చేస్తారు, వచ్చేయండి, రేపు మళ్ళీ ఆవిడ కబురు పెడతారు. చెప్పండి ఏమని? సమస్య విడుదలైందని, నా రోగం బాగైందని మంచం ఎలాగా లేచిపోయినండి. పైకి లేచిపోవడం కాదు, మీరైతే అంతే. నువ్వు వచ్చినట్టు జనాలేదయ్యా, ఆవిడేనా ఇస్తే అయితే వరలక్ష్మి అంటే కలిసి.
ఆ స్వర్ణ. ఓకే. కాబట్టి మీ సమస్య విడుదల రావాలని ఒకటే తీర్మానించింది. నేను మా వీధంతా సువార్త చేస్తాను. కరపత్ర కొంటాను, మాట్లాడద్దు. తాతారా పేల్చేస్తాను. ఎవరు ఆయన ఎవరు పేల్చేస్తాను? వేరు ఆయన మంచోడయ్యా, గుడ్ బాయ్. మరి అన్నీ నాకు డైవర్ట్ చేయకండి, డైవర్ట్ చేసి ఎవరు నీ దగ్గర వస్తున్నాయి దెయ్యాలు. నా దగ్గర వచ్చింది ఏంటిది ఇప్పుడు? ఆయన లోబడి దెయ్యమా దెయ్యమా పో అని చెప్ప. అయితే మీరు ఇక మీద ఒక ట్యాబ్లెట్ చాలా చాలా ట్యాబ్లెట్ ఇచ్చారు. ఇవే ట్యాబ్లెట్ ఏంటి? నీ ఒంట్లో బాగాలేదు, వెళ్ళ డబ్బులు లేవు ఊరికి, మరి ఎక్కడికి అయితే కొన్నాక డబ్బులు లేవు. ప్రభువా నాకు ఈ డబ్బులు ఇస్తే, నాకు ఈ సమస్య విడిపిస్తే, నాకు ఈ రోగం నుంచి లేపితే, మంచం నుంచి లేస్తే నేను నా వీధంతా కూడా సువార్త చేస్తాను, కరపత్రం తెచ్చి పంచుతాను, ఒకటో రెండు బైబిల్స్ పంచుతాను. చేయండి, టక్కలు వేసిపోతారు. మేమే కాదు, మంచం మీద లేస్తారు. ప్రశాంతి చేస్తే పైకి లేచిపోతారు. కనుక తర్వాత లేదు,
మత్తయి ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనము.
జాగ్రత్త వినండి.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనములకు జనులను శిష్యులుగా చేయండి.
జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
తండ్రి యొక్కయు కుమారు యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిజం ఇచ్చుచు ఏ ఏ ఆజ్ఞాపించుదునో వాటన్నిటినీ గైకొనవలెనని వారి బోధించు. ఏమంటే ఎవరు ఎవరితో అంటున్నారు ఇక్కడ?
శిష్యులకు
అమ్మ ఎవరు ఎవరితో అంటారమ్మా? చెప్పు, పర్లేదు, తప్పులేదు, కొత్త కదా,
శిష్యులు
టీచరే,
శిష్యులతో శిష్యులతో
శిష్యువులు పర్లేదు, శిశువు కరెక్ట్ నువ్వు చెప్పింది కరెక్ట్, ఎరికేవి రాదు, నీకేమో బాగా వచ్చింది. కాబట్టి శిష్యులు చెప్తున్నాడు. ఏమని? శిష్యులు అంటే పాస్టర్ రావాలి, మీరు అందరూ ఎవరు అయితే మీ మీ మీతో చెప్తున్నాడు ఏమని?
శిష్యులమే.
చూ చూ చెప్పక మీరు వెళ్ళి
మీకు ఏ సంగతులు తెలియచేసానో వారికి చెప్పండి.
ఇంకా ముందు చెప్పరా,
మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి.
అది అది చూడు, అది ఆ జమున, జమున ఎవరు? తనుజ.
ఐదు.
తనుజ ఏం చెప్పింది? కరెక్ట్గా చెప్పింది.
సమస్త జనులను శిష్యులు
సమస్త జనములకు మీతో చెప్తున్నాడు. వాళ్ళు వెంకటేశ్వర మీ అమ్మగారు చెప్తున్నాడు,
సమస్త జనులారా నా సువార్త పది మందికి లోకంకి వెళ్ళి సువార్త చెప్పండి అని దేవుడు చెప్తారు.
చెప్తాడు చెప్తున్నాడు. నీ మట్టి చెప్పుకో, మా మట్టి మేమే తిరిగి పడుకుంటాం మంచాల మీద. ఎవరైనా చేస్తున్నాడా? బుద్ధి లేని వాళ్ళారా, ఇంకా అందరూ దిగిపోతారు. కళ్ళజోడు పెట్టావు, చో చో నువ్వేం చెప్తున్నావు ఎవరికైనా? పెద్ద బిల్డింగ్ కొనుక్కున్నావు, కొనుక్కున్నావా? కొనుక్కున్నా కదరా అప్పుడు కదా, ఎవరో కొనుక్కుని సాక్షి చెప్తున్నావా? వరలక్ష్మి, వెంకటేశ్వరి, వరలక్ష్మి నీ ఫ్రెండేనా?
స్వర్ణ గారు తీసుకొచ్చిన
కనుక ఈ టాబ్లెట్ మీరు ఎప్పుడూ మర్చిపోకండి. దేవుడు నీతో చెప్తున్నాడు, సమస్త జనులకు సువార్త ప్రకటించండి. ఏమంటున్నాడమ్మా? ఎవరు చెప్తున్నాడు? శిష్యులు కాదు, నీ కాదా? నువ్వు శిష్యుడు కాదా? నాకు చెప్తాడు నన్ను అను, నాకు చెప్తాడు. చెప్తే ఏం చేస్తావు? పడుకుంటా? చెప్తాను చెప్తాను. ఏ ఇలా కొయ్యి దొరికినట్టు నాకు రాంబాబు కోతనా తెలియట్లేదు. నీ చెప్పాడు. దేవుడు మరి వింటా వినవా? వింటావు. విని మీరందరూ చెప్పండి, నీ సమస్యలు, అప్పులు, కష్టాలు, బాధలు అన్నీ తీరుతాయి. నేను వచ్చినప్పుడు చోడవరం వెళ్ళినప్పుడు చెప్పాను, ఇంతకుముందు ఒక బ్రాహ్మణ హోటల్లో భోజనం తినేవాడు, కారం ఉప్పు పులుపు ఉండేది కాదు. నేను ఎందుకు ఆ కుటుంబం రక్షణ పొందాలి. అలాగే నోట్లో పెట్టలేదు. ఆఖరికి ఎలాగైతే బాధలు పడి పిల్లలు విరోచన అయినప్పుడు కూడా ఆ ముడ్డిని కడిగి ఆ చేతితో అన్నం పెట్టి అప్పుడు నా పరిస్థితి ఎలా ఉంటుందిరా, చిచ్చి హోటల్కి వెళ్ళకూడదు అనుకుంటా. అంతే, నువ్వు అలాగే చేస్తావు. కానీ అయినా నేను అనుకోలేదు. నాకు కావాల్సింది ఆత్మ, ఆ కుటుంబం, బ్రాహ్మణ కుటుంబం. వారు రక్షణ పొందితే ఆ కుటుంబంలో బంధువులందరూ రక్షణ పొందుతారు. అర్థమైందా? ఈ కుటుంబాన్ని రక్షించుకుంటే ఎంతో పుట్టలు రక్షణ పొందుతారు. వీళ్ళందరూ పుట్టలే రక్షణ పొందుతారు. అంతేనా? రైట్.
అలా కష్టపడి చోడవరంలో గ్రామ గ్రామ రక్షించాడు. రక్షించుకున్నాడు దేవుడు, నేను రక్షించలేదు, ఆ రక్షించుకున్నాడు. ప్రేమ చూపించేవాళ్ళు, కష్టాలను ఆదుకునేవాడిని, నైట్ ఏమో పందికొక్కులు తిరుగుతున్నా ఆ ఇంట్లో పడుకునేవాడు. గదికి పెద్ద మిద్దెలు ఉంటాయి తెలుసు కదా, ఆ మిద్దెల మీద పడుకునేవారు. ఇంట్లో భార్య పడుకుంటే నేనెక్కడ పడుకుంటాను మధ్యలో, భార్య మరి పడుకుంటాడు ఎవడైనా. నేను అలా కాదు, ఎక్కడ పడుకునేవాడిని? మిద్దె ఏమిది మీద మిద్దెలు కాదు, ఇంటి చుట్టూ దిమ్మల్లా కడతారు కదా, అరుగులు అరుగులు. నేను దిమ్మలన్నా, మిద్దె అంటే మీద వస్తుందా? నేను బయటలే. పంది కుక్కలు ఎలకరామంటే బరువు బరువు. అలాంటి రాత్రులు గడిపి ఆ కుటుంబాన్ని పొట్టు పొట్టుదేరి బాలు, ఊరు పేరు పేరు, ఆయన పేరు వెంకయ్య. ఒకటి మీటింగ్ పెట్టేవారు. అలా వెళ్ళి మీటింగు బ్యాంకు లోన్లు కట్టాలని కొంత చెప్పేవారు, కొంత నేను వాడుకున్నాను ప్రభు గురించి. అలాగా ఊరంతా రక్షణ ఉంది. తర్వాత పక్క గ్రామంలో పొడిదేరు బాలు ఒకటి, ఇది బుదిరెడ్ల బాలు ఒకటి, భలే ఉన్న గ్రామం. అక్కడ సంఘం కట్టబడింది, ఓ పాస్టర్ గారు ఇచ్చేసారు. అలాగా అలా అలా సంఘాలు కట్టుకుంటూ వందల రక్షణ పొందుతూ ఎస్కోట్లో అన్ని చోట్ల కూడా కష్టపడబట్టి టైం తిండి లేకుండా అలాగనే కష్టపడ్డాను. కాబట్టి ఈ దినాన్ని నేడు ఎంత ఆశీర్వాదం నాకు ఇచ్చాడు. నేను మాత్రమే కాదు, నా పిల్లలు దీవించబడ్డారు, నా కుటుంబం దీవించబడ్డాయి, హృదయంలో నెమ్మది ఉంది, శాంతి ఉంది. ఇవన్నీ కావాలంటే నువ్వేం చేయాలి? ఎవరు ఎన్ని న్యాయంగా నేను వచ్చాడా? వచ్చారండి రెడ్డి గారు, చేయొద్దండి. వెరీ గుడ్, చాలా సంతోషం. మీ ఆవిడకైనా నేనే మేము సంతోషిస్తాను. ఫోన్ చేసి ఫోన్ చేయగా వచ్చారు, అది నా ఆత్మ, అది నేను వదలలే. ఇంకా అది జస్ట్ పారిపోతారు చూడు. మంచి చాలా is very good. ఇప్పుడు సరిగా చూసుకోవట్లేదు ఆయన, ముఖం మీద తిడతాను. సరిగా చూసుకుంటే మొగుడు ఎక్కడ ఎందుకు పోతాడే? నీ మొగుడు పోతాడే ఏంటి? వాడు కదండి బాగా చూస్తాం కదా, చూడటం రాదు మొగుడిని. అయితే దేవుడు పని చేస్తే ఆయన పని చేస్తాడు. వాక్యంలో ఉందా లేదా? తర్వాత.
వాక్యం చదువు.
మార్కు ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనము.
పంతొమ్మిది ఇరవై.
ఆయన వానికి సెలవీయక,
వానికి సెలవు ఇయ్యక
నీవు నీ ఇంట వారి యొద్దకు వెళ్ళి ప్రభు నీ యందు కనికరపడి
నువ్వు ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభు నీ నీ ఇంటి వారి యొద్ద
నీ యందు కనికరపడి
నీ నీ యొద్ద కనికరపడి
నీకు చేసిన కార్యములన్నిటినీ
నీవు చేసే కార్యాలన్నింటినీ
వారికి తెలియజెప్పుమనెను.
వాడు తెలుసు. చూడండి, ఇక్కడ ఏమన్నాడు? ఒక అతనికి అద్భుతం చేశాడు. ఏం చెప్పాడు? దేవుని కోరిక ఏంటి? అద్భుతం చేసిన వారు సాక్ష్యం అందరికీ చెప్పాలి. అదే సువార్త కదా. దాని ద్వారా ఆ కుటుంబ రక్షణ పొందుతుంది, వారి ద్వారా గ్రామ రక్షణ పొందుతుంది. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఇవాళ పాయింట్స్ ఎన్ని పాయింట్ నేర్చుకున్నారు?
సమస్త
సువార్త చెప్పేవారు కొదువుగా ఉన్నారు, కోత విస్తారంగా ఉంది, పనివారి కొరకు దేవుని వేడుకొనుడి.
పనివారు.
Number one.
సమస్త జనులను శిష్యులుగా చేయండి.
Very good. ఎవరది?
నేనే నేనే
సామర్థ్య చివరికి వెళ్ళిపోయిందండి. సామ సామర్థ్యాలను శిష్యులుగా నువ్వు ఏమని చేస్తున్నా?
సమస్త జనులను శిష్యులుగా చేయండి. శిష్యులుగా
తరిమేస్తున్నా సంఘాలు రాకుండా. అంటే చెప్తున్నాను, అరుణా నువ్వు ఎన్ని సంపాదించావు? మీ అమ్మ ఎన్ని సంపాదించావు? సంపాదించింది, ఇవాళ రాలేదు. వస్తున్నారు అప్పుడప్పుడు. వాళ్ళ వాళ్ళ అమ్మగారు ఎంతో సంపాదించారు. వాళ్ళు ఎప్పటికీ ప్రతి వారం వస్తున్నారు. రాకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. వాళ్ళు బిస్కెట్ తగడిచ్చి తీసుకొచ్చేస్తారు. కనుక ఇవన్నీ అక్కడ లెక్కలో ఉన్నాయి. సో అలసమైన అమ్మగారికి ఎక్కువ బహుమానం ఉందా లేదా? మరి నీకెందుకు లేదు? మూర్ఖురాలా, ఎందుకు లేదు?
చెప్తే వింటున్నారు, వదిలేస్తున్నారు, రావట్లేదు.
నువ్వు సంగతి ఏంటి చెప్పాలి. చెప్తే వింటున్నారు, వదిలేస్తారా? ఏ నువ్వు వదిలేస్తారా నువ్వు? అది మరి లత ఉంది, తెగించింది. ఒంట్లో బాగోపోయినా నేను వెళ్ళిపోతాను అంది. ఈ బుద్ధి ఎంతమంది ఉంటే అంత బాగుంది. ఆ పక్కోడు మొగుడు చెప్పడు, నువ్వు పడుకో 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 ఒత్తుతో అంటాడు. కానీ లతాలో దూరింది. ఏంటిది?
పరిశుద్ధ
పరిశుద్ధాత్మ దూరింది. ఏమన్నాడు? ఏమన్నాడు రా?
నా పని చెయ్యి, మొదట నా పని చెయ్యి, శక్తిని ఇస్తానన్నా.
చూస్తుంది, హృదయంలో ప్రేరేపణ వచ్చింది. అంతేనా? వచ్చిన తర్వాత లేకపోతే ఇంట్లో పడుకున్నా కునుగుతూ అలా పడుకున్నది. ఎందుకది? ఎందుకంటే కునుగుతా కునుగుతా అక్కడ పోయి కునుకంటున్నాడు. అది ఇక్కడ కునుకుతుంది కొంచెం కొంచెం.
రాగానే కొంచెం బాగుంది అప్పుడు చాలా బాగుంటుంది. దెయ్యాలు పారిపోతాయి, చీకటి పారిపోతాయి, సమస్యలు విడుదలైపోతాయి. దేవుని శక్తివంత సన్నిధికి వస్తే మీ ఆయన ఇక్కడ వచ్చాడు కాబట్టి ఆయన ఎంతో మేలు జరుగుతాయి, ఎన్నో మేలు జరుగుతాయి. చూడాలి. కనుక దేవుని పిల్లారా, ఒక పాయింట్ చెప్పావు, కాపలు తక్కువగా ఉన్నారు కాబట్టి వేడుకొని పని విస్తారంగా కానీ పని వారు తక్కువ మంది ఉన్నారు.
పనివారిని పంపమని దేవుని వేడు.
అసలు నువ్వే పనివారు, నీ వీధిలో వాళ్ళు సువార్త చెప్పడానికి వేరే వీధి వాడు ఎందుకు రావాలి? నువ్వు సువార్త చెప్పడానికి చేత కదా దద్దమ్మలారా. ఏమన్నాను అంటే మీ వీధులు రక్షించుకోవడానికి బాధ్యత లేదురా? ఏంటి అదే బాధ్యత ఉంది. అలా రక్షణ అంటే యేసు ప్రభు త్వరలో వచ్చేస్తాడు. ఏం చేదంటే నువ్వు సువార్త ఇంకా ప్రకటించలేదు కాబట్టి, అనేక మందికి రక్షణ పొందలేదు కాబట్టి, వారు సువార్త అందిస్తాను చూస్తాడు కాబట్టి ఆయన కొంత ఆలస్యం చేస్తున్నారు. అంటే వారు కూడా రక్షణ పొందాలని, వారు దేవుని రాజ్యంలో కనబడాలని ఆయన ఉద్దేశం. అందుకనే సర్వలోకానికి వెళ్ళి సమస్త జనులకు సువార్తను ప్రకటించండి. సమాచారం కూడా అమెరికా వెళ్ళమన్నా నేను. నీ వీధే అమెరికా, వెనక వీధి లండన్, పక్కది సింగపూర్, ఈ ఈ ఊరు బొంబాయి, ఆవిడ ముంబై. తెలిసినవయ్యా. కనుక నీ కష్టాలు ఎందుకు పోవట్లేదు ఇప్పుడు అర్థమైందమ్మా? నువ్వు తాడు ఎందుకు కట్టుకున్నావు నీకు అర్థమైందా? దేవుడు మర్చిపోయి తాడు కట్టుకుంది. ఒక కేజీ తాడు తెచ్చి వచ్చి వారం ఎర్రతాడు, నల్లతాడు, మెల్లతాడు, పాలతాడు కట్టే కింద మీద కట్టే దానికి జబ్బులు పోతాయి. ఎవరు చెప్పాడు ఇది? గోక్కుంటా గోకుడే మిగిలింది. ఇక్కడికి వస్తే గోకుడు కూడా పోతుంది. నీకు అర్థమవుతుందా? తాడు కట్టొచ్చా? కొంత గుర్రం తాడు కొడతారు, గుర్రము తాడు, గుర్రం తోక తాడు. అవునా? నీ పక్కన కడుతుంది. కనుక ఏ నీ చిన్నప్పుడు గుర్రాలు ఎందుకు చూస్తున్నావు? మా గ్రౌండ్లో వేసి పెద్ద గుర్రాలు మంట కాదు, అది గాడిది. తోకట్టుకొని పడకలాగా తోడొస్తుంది. వచ్చింది, పడాన్ని కలిసింది. మూతి పళ్ళు ఊడిపోను పడిపోయాను. ఇంకా నాకు వద్దు బాబు గుర్రంతో అనుకున్నాను. ఎవడో చెప్పాడు, కత్తిలా ఉంటే ఎక్కడో గుర్రంతో కడితే కొంచెం ఊడిపోతాడు. నా పళ్ళు ఊడిపోయింది ముందు. కాబట్టి మీరు ఇప్పుడు నేర్చుకోవాల్సింది, మీరందరూ దీవించబడతారే. ఈ మార్గాలు తెలుసుకుని ఏంటి ఆ మార్గాలు? ఒకటి,
సమస్త జనులకు సువార్త ప్రకటి, సమస్త జనులకు సువార్త ప్రకటి.
సమాజంలో ఇంటి పక్కన ఎక్కువ అప్పుడు వచ్చినాడు ఇంటి పక్కన తీసుకు
కోత విస్తారంగా ఉంది, పనివారు.
కోత విస్తారంగా ఉంది. మీరందరూ పనివారు కాదా? మీరందరూ పనివారు కాదా? పనివారు కాదా? ఏం చేయాలి మీరు? స్వర్ణ వచ్చిందా? రాలేదా? అబ్బా, స్వర్ణ బాగా సువార్త చేస్తారు, చాలా బాగా చేయించి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ ఇందులో.
దేవాని గొప్ప కార్యములన్ మదింతలచి స్తుతించెదం. నీ ఆశ్చర్య క్రియలను పాడి కీర్తించెదం.